Welcome to Tarot Divine Messages dear viewers. మీ యొక్క ఏంజెల్ మీకు చెప్పాలనుకున్న 5 మెసేజెస్ ఏంటి? నో, ఖచ్చితంగా నో. మీ కార్మిక్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని ఏమైనా చేయగలరు అంటే నో, ఛాన్సే లేదు. బాగా ఆలోచించండి. అండ్ కార్మిక్స్ మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ పని జరగదు. అండ్ బాగా ఆలోచించండి అని మళ్ళీ చెప్తున్నారండి. And big and happy changes అనే కన్ఫర్మ్, బట్ దారైతే ఎస్. హాయ్ is a significant అండి. ఆహా, టేక్ యాజ్ రీజనెట్. ఖచ్చితంగా సైన్ కోసం చూడండి, మీకు సైన్ వస్తుందంట. And it's up to you. ఇది టోటల్గా మీ wish, me wish. GN is a significant. జీకి and ఎన్కి మీ ఇష్టం. కానీ BI is a significant, power BI. మీరు అనుకుంది అయితే జరగదు, ఓకేనా? G letter, N letter. Situation అనేది ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతుంది. And remain positive. అసలు నెగిటివిటీకి ఛాన్స్ లేదు. Remain positive. Double tap చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. Thank you for watching.